ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ration కార్డు కలిగి ఉన్న వాళ్లకు కీలక ప్రకటన చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నెలలో పంపిణీ చేసేటటువంటి ration పంపిణీలో, అలానే జూన్ నెలలో పంపిణీ చేసేటటువంటి కొత్త ration కార్డులకు సంబంధించి ఊహించని ప్రకటన అయితే తీసుకువచ్చింది. మరి ration కార్డుదారులందరికీ కూడా ఈ జూన్ నెల నుంచి కొత్త విధానంలో పంపిణీ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఇప్పటికే మనకు కొత్త ration కార్డులకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పటి నుండి ఏపీ ప్రభుత్వం కొత్త ration కార్డులను అర్హులుగా ఉంటే కనుక కేవలం 21 రోజుల్లోనే కొత్త ration కార్డులు పంపిణీ చేస్తామని చెప్పి మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం జరిగింది. మరి కొత్త ration కార్డుల ప్రక్రియలో భాగంగా ఎప్పటి వరకు కూడా మనకు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనకు జూన్ 7వ తారీఖు నుంచి కూడా కొత్త ration కార్డులు పంపిణీ చేస్తున్నారు. మరి మీకు ration కార్డు వస్తుందా రాదా, అలానే ఇప్పటికే ration కార్డు ఓకే అయిన వాళ్లకు ఈ జూన్ నెలలో ration తీసుకోవచ్చా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ ration కార్డు ఉంటేనే ఈ జూన్ నెలలో అమలయ్యేటటువంటి పథకం ఉంది కదా, తల్లికి వందనం అని చెప్పి మీ పిల్లలు స్కూల్కు వెళ్తూ ఉంటే 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం కూడా వర్తిస్తుంది. అలానే ఇంపార్టెంట్ అప్డేట్, రేషన్లో కూడా మనకు ration కార్డుదారులకు ఈ వీడియోలో మొత్తం డీటెయిల్గా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను అసలు ఏంటి అనేది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలానే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇక మీ జూన్ నెలలో ration పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయటం జరిగింది. గతంలో మనకు గత ప్రభుత్వంలో ఇంటింటికి ration ఇచ్చేవాళ్ళు కదా, వాహనం వచ్చేది, వాహనం ద్వారా మన గ్రామంలోకి వచ్చేది. మరి మన గ్రామంలోకి వచ్చిన తర్వాత మనం అక్కడ ration అయితే దాని దగ్గరికి వెళ్ళి తీసుకునే వాళ్ళము, ration తీసుకునే వాళ్ళం కదా. మనకు గత నెలల వరకు కూడా ఏప్రిల్ మే నెల వరకు కూడా మనం తీసుకున్నాము ration అనేది ఆ విధంగా. కానీ ఇక్కడ జూన్ నెలలో పంపిణీ చేసేటటువంటి రేషన్లో రాష్ట్ర ప్రభుత్వము ఈ ration వాహనాలను అయితే రద్దు చేయటం జరిగింది. ఈ విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఇన్ని రోజులు కూడా మనకి గ్రామంలోని ration తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఇది అదే అలవాటైపోయి ఉంటుంది. మనకు ఈ నెల ration వాహనం రాదు, మనకు ration ఇవ్వరని చెప్పేసి చాలామందికి తెలియదు. దయచేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకు తెలియచేయండి. ఇక్కడ ration వాహనం ద్వారా ration అనేది తీసుకోవడానికి ఉంటుందని, కానీ ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ration వాహనాలను అయితే రద్దు చేశామని చెప్పి మనకు ప్రకటన కూడా చేశారు. గతంలో మాదిరి అంటే మనం ration వాహనం అనేది మన గ్రామానికి రాదు. ఇంతకు ముందు అంటే మనం గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎలాగైతే మనం ration తీసుకునే వాళ్ళమో ration దుకాణాలకు వెళ్ళి, అదేవిధంగా ఇక్కడ ration దుకాణాలకు వెళ్ళి ration కార్డు తీసుకుని వెళ్ళి, ఆధార్ కార్డు కానీ తీసుకుని వెళ్ళి మనం ration అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 1వ తారీఖు నుంచి కూడా మనకు అలా జరుగుతుంది. మనకు ration బియ్యంతో పాటుగా చక్కెర, కందిపప్పు మరికొన్ని సరుకులు కూడా పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అయితే ration పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుంది? మరి ఈ ration పంపిణీలో మనకు ఏదైనా 60 ఇద్దరికైతే మినహాయించారు. ఎవరెవరికి అంటే 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులు, అలానే దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఇంటి వద్దకే ration ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే మనకు మండలాల్లో ఉన్నటువంటి స్టాక్ అంతా కూడా ration దుకాణాలకు వచ్చేసి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ration దుకాణాలకు వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పింది. అటువంటి వాళ్ళందరికీ కూడా ration డీలర్లే మీ వద్దకు వచ్చి మీ యొక్క వేల ముద్ర అనేది వేయించుకొని మీకు ration అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి మీకు ఇబ్బంది లేదు, మీకు ఇంటి వద్దకే ration ఇస్తామని చెప్పి మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. మరి ఈ విషయాన్ని మీరు ముందుగానే గమనించి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలిసేలా చేయండి. ఇంకా మనకు ration వాహనం అయితే వస్తుందని ఎదురు చూస్తూ ఉంటే మనకు ration అనేది తీసుకోకపోతే ఈ నెల ration అనేది తీసుకోవాలి. ఒకవేళ 1వ తారీఖు నుంచి మనకు 15వ తారీఖు వరకు కూడా ration పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అలానే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు కూడా ration అనేది పంపిణీ చేయాలని చెప్పి మనకు టైమింగ్స్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి మీరు నేరుగా ration దుకాణాలకు వెళ్ళి ration అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు జారీ చేసింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ration కార్డుల ప్రక్రియ అయితే మనకు ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి కొత్తగా ration కార్డుల ప్రక్రియలో భాగంగా చాలామంది ration కార్డుదారులు, ration కార్డు లేని వాళ్ళంతా కూడా కొత్త వాళ్ళు కూడా అప్లై చేసుకోవటం జరిగింది. మరి కొత్తగా అప్లై చేసుకునేటప్పుడు మీకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ కూడా కొంతమందికి సమాధానం ఉంది, కొంతమందికి సమాధానం లేదు. కొంతమంది అప్లై చేసుకుంటున్నారు, కొంతమంది అయితే అప్లై చేసుకోలేకపోతున్నారు. మరి కొత్త ration కార్డు రావాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా మీరు మీ పిల్లలు తప్పనిసరిగా ఉండాలి. మీ పిల్లల్ని కొత్తగా యాడ్ చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే మీకు ఈ కొత్త ration కార్డు అనేది రాదు. ఒకవేళ మీరు ఇప్పటికే ration కార్డుకు అప్లై చేసుకొని మీకు ఓకే కనుక అయితే మీకు జూన్ 1వ తారీఖున ration కార్డు తీసుకోవడానికి అవకాశం ఉంది. మరి మనకు ఈ జూన్ 7వ తారీఖు నుంచి కూడా కొత్తగా స్మార్ట్ ration కార్డులు అనేవి మనకు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ration కార్డుల ప్రక్రియలో మీరు భాగం కావాలి. ఎందుకంటే ration కార్డు ఉంటేనే మనకు ఇక్కడ కొన్ని పథకాలు అయితే రాబోతున్నాయి. మరి ration కార్డు పొందిన వాళ్ళందరికీ కూడా, ration కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ration ఏ విధంగా తీసుకుంటున్నారు, ration కాకుండా వాళ్ళకు ప్రభుత్వం అందించేటటువంటి సంక్షేమ పథకాలు కూడా అందుతూ ఉన్నాయి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అయితే తీసుకువచ్చారు. మరి సూపర్ 6 పథకాల్లో భాగంగా ఈ నెల 12వ తారీఖున మనకు అమ్మఒడి అంటే తల్లికి వందనం అమలు చేయబోతున్నారు. మహిళలందరూ కూడా, మహిళలకు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు కనుక స్కూళ్ళకు కాలేజీలకు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పంపిస్తూ ఉంటారు. వాళ్లకు ఈ పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున అందుతుంది. మరి ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ration కార్డు అనేది అవసరం. ఇప్పటికే ration కార్డులకు సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకువచ్చింది. మరి ration కార్డు ఉంటేనే కాకుండా ration కార్డులో ఈకేవైసీ మీరు ఖచ్చితంగా చేయించుకొని ఉండాలి. మరి ration కార్డులకు ఈకేవైసీతో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీ పిల్లలు ఉండాలి. చాలామంది పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు. మీ పిల్లలు కనుక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే కనుక మీకు ఈ ration కార్డు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే రేషన్తో పాటుగా మిగిలినటువంటి ప్రభుత్వ పథకాలు కూడా మీకు రావాలంటే ఖచ్చితంగా మీకు మీ పిల్లలు ముందుగానే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఫ్యామిలీలో అయితే మీరైతే అప్డేట్ అయ్యి ఉండాలి. ration కార్డులో ఈకేవైసీ చేయించి అలాగే ఆధార్ కార్డుకు సంబంధించిన అప్డేట్ కూడా చేయించండి. ఫింగర్ ప్రింట్స్ అనేవి మీ పిల్లలతో చేయించండి. 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు ఉంటే మరి ఈ యొక్క పథకాలు అన్నీ కూడా రావాలంటే మీకు తప్పనిసరిగా ఇవన్నీ కావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. మరి ఖచ్చితంగా ration కార్డు తీసుకొని 7వ తారీఖు నుంచి కూడా స్మార్ట్ ration కార్డులు ఇవ్వబోతుంది. అలాగే మనకు ration కార్డుల దరఖాస్తు ప్రక్రియ కూడా నిరంతరం ఉంటుందని, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని ప్రభుత్వం అయితే చెప్పింది. మీరు కంగారు పడకుండా నిరంతరము ration కార్డు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి అప్లై చేసుకోండి. మీకు ఆధార్ కార్డు అన్నీ కూడా అర్హతలను పరిశీలించి ration కార్డు పంపిణీ చేస్తారు. తద్వారా మీకు అనేక రకాల పథకాల ప్రయోజనం పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ration కార్డులో కొత్త ration కార్డు అప్లై చేసుకోవడమే కాకుండా ration కార్డులో అడ్రస్ మార్చుకోవడానికి కానీ, ration కార్డులో ఆధార్ కనుక తప్పుగా ఉంటే నమోదై ఉంటే అది కూడా మార్చుకోవచ్చు. ఇలా రకరకాలుగా పిల్లల్ని యాడ్ చేసుకోవటం, ఒంటరి మహిళల ration కార్డు అప్లై చేసుకోవటం, అలానే ఒంటరి పురుషుల ration కార్డు అప్లై చేసుకోవటం కానీ ఇలా అన్ని రకాల ఆప్షన్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీకు ఎంత అవసరం అవుతుందో ration కార్డుకు సంబంధించి ఇవన్నీ కూడా చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మీరు అందుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.